ఇక్కడ మే అమ్మా రెగరా మెడికల్ కాలేజ్ ఓకే అమ్మా నేను మీరు ఆ ఆపక్కేళ్ళండి ఆ పక్క నువ్వు నువ్వు ఆపక్కేళ్ళు మధ్యలేగర మధ్య దగ్గర అట్లా కొద్దికోమట్లా అట్లా నువ్వు మధ్యలోకి వెళ్ళు అట్లా అండి ఫోన్ ప్రోగ్రామ్ చేసుకుంటే మాకు ఎందుకంటే ట్వంటీ థర్డ్ సాటర్డే బిహెచ్ఎస్ లో మేము మొత్తం క్లీన్ చేయించుకోవడం నెక్స్ట్ హ్యాండ్ హైజీన్ గురించి ప్రజలకు వివరణ ఇవ్వడం నెక్స్ట్ మొక్కల గురించి వాటిని తీయడం ఈ మాన్సూన్లో సీజనల్ డిసీజ్ గురించి సార్ మెయిన్గా మస్కిటోస్ ఈ పాపులేషన్ కంట్రోల్ చేయడం కోసం వాటి గురించి అవగాహన ఇస్తున్నాం సార్ ప్రజలకు ఇప్పుడు యాజ్ దీనివల్ల ఎంతవరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది సార్ ఎందుకంటే మస్కిటోస్ వల్ల ఈ సీజన్లో డెంగ్యూ కేసు అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి సార్ ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల ఏంటంటే మస్కిటోస్ కౌంటర్ తగ్గుద్ది సార్ దానివల్ల వచ్చే డెంగ్యూ కానీ మలేరియా కానీ అలాంటి కేసెస్ చాలా వరకు కంటిన్యూ ఇప్పుడు ఏమైనా ఇంప్రూవ్ అయిందమ్మా ఇది మనం చేసిన తర్వాత ఈ ఏడు సెవెన్ ఎయిట్ మంత్స్లో ఇప్పుడు మీకు డాక్టర్స్గా సర్క్యులర్ ఎకానమీ స్టార్ట్ చేస్తున్నాం వాట్ ఈజ్ యువర్ అండర్స్టాండింగ్ అమ్మా సర్కులర్ ఎకానమీ సర్కులర్ ఎకానమీ ఒక పాలసీ కూడా తీసుకొచ్చాం సర్కులర్ ఎకా ఏది కూడా వేస్ట్ కాదు

ఏది కూడా వేస్ట్ కాదు వేస్ట్ నుంచి కాంపోస్ట్ కానీ లేకపోతే ఎనర్జీ కానీ ఆ రియూజ్ కానీ మళ్ళీ బ్యాక్ టు ఎంతమంది అమ్మా మీ కాలేజీలో స్టూడెంట్స్ ఇప్పుడు మీ ఒక బ్యాచ్ ఏ ఇయర్ అమ్మ మీరు స్టాండర్డ్స్ బాగానే ఉన్నాయమ్మా మీ కాలేజీలో లేకుండా తగ్గాయా పాత కాలేజ్ ఎప్పటి నుంచో రంగరాయ మెడికల్ కాలేజ్ ఒక బ్రాండ్ ఇజినేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా లేదమ్మా రాజమండ్రి ముందుకు ఇప్పటికీ పాత గవర్నమెంట్ చూశారు ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు మీరు ఏమైనా ఒక మార్పు చూస్తున్నారా సిస్టమ్ లో చాలా మార్కులు వచ్చాయి సార్ బేసిక్ థింగ్ బేసిక్ రెస్పెక్ట్ పెరిగింది సార్ కొంచెం యాజ్ అ డాక్టర్ రెస్పెక్ట్ అయితే పెరిగింది సార్ అండ్ వాళ్ళు నెక్స్ట్ అంటే మనకి అంటే ఈ శాసా ప్రోగ్రామ్ వల్ల ఏమవుతుందంటే పొల్యూషన్ లేకుండా ఎన్విరాన్మెంట్ వల్ల వెక్టార్ డిసీజెస్ చాలా వరకు కంట్రోల్ అయినాయి సార్ డెంగ్యూ మలేరియాస్ అన్నీ కూడా మీకు విజిబుల్ కనపడుస్తుంది మరి సర్ హాస్పిటల్ ఫిజిషియన్స్ వచ్చే పేషెంట్స్ కానీ కూడా కమ్యూనికల్ డిసీజెస్ ని కొంతవరకు కంట్రోల్నే హ్మ్ హ్మ్ వాటర్ బార్న్ గానీ మస్టిఫార్న్ చాలా కంట్రోల్ కంట్రోల్ ఎందుకంటే మా ప్రోగ్రామ్ కంపల్సరీ ప్రోగ్రామ్ వల్ల మాతో పాటు రేక్ల ఫిలింగ్ కూడా అందరూ వచ్చి దాని మీద అవేర్నెస్ తెచ్చుకొని చేస్తున్నారు సో దానివల్ల మన విలేజెస్లో కూడా చాలా వరకు మనకి దాని మీద అవగాహన ఇంకా చాలా చేయాలి ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేశాం ఇది నెల్లయింది హారా నమస్కారమ్మా నమస్కారం బాబు అస్తే అమ్మా హాయ్ డాక్టర్స్ గుడ్ అందరితో కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నా సంతోషం ఐ విష్ ఆల్ ది బెస్ట్ కంగ్రాట్స్ కంగ్రాట్స్ థ్యాంక్ యూ గుడ్ అంటే ఓకే అమ్మా థ్యాంక్ యూ